ఫ్యానా?
యా, ఫ్యాన్, ఏసీ అన్నీ అడగండి.
Hi mummy, ఏం పేరు?
hi. మదిహా.
మదీనా. ఏంటి
మదిహా.
మదిహా.
మదిహా? ఆచా. ఆ, సలార్ సినిమాలో ఉన్నామని మాకు తెలిసింది ఈ మధ్య. ఎన్ని రోజులు చేసావు ప్రభాస్తో?
టూ వీక్స్ చేశాను సలార్ మూవీలో.
ఓకే.
అండ్ Prabhas గారు అయితే ఇంత బాగా మాట్లాడారు నిజంగా.
ఉమ్.
I was so happy. ఎంత హ్యాపీ అంటే నేను వచ్చి మమ్మీకి చెప్తున్నాను, మమ్మీ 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 Prabhas నాతో మాట్లాడారు. చాలా కైండ్ హార్టెడ్ పర్సన్. ఇంకా చాలా బాగా మాట్లాడతారు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. డార్లింగ్ అన్న అని పిలిస్తే అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డార్లింగ్ అన్న, డార్లింగ్ అన్న, డార్లింగ్ అన్న పిలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
Prabhas నిన్నేమని పిలిచారు మరి? డార్లింగ్ అన్నారా? డార్లింగ్ అని పిలిచారా Prabhas నిన్ను?
ఏ లేదు, నార్మల్గా నా పేరుతో పిలిచారు. మది, నా నిక్ నేమ్ మది,
ఓకే.
సో సలార్లో నీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
మది అని పిలిచారు.
ఏం క్యారెక్టర్ చేసావు, ఎలా చేసావు, ఎలా
Prabhas Prabhas అన్నతోనే ఉంది నా క్యారెక్టర్. అంటే Prabhas అన్న ఫ్యామిలీలో నేను చాలా క్లోజ్.
ఎన్ని రోజులు చేసావు shoot schedule?
Two weeks.
Two weeks. Okay.
Prabhas అన్న కోసం ఏమైనా బిర్యానీ తీసుకెళ్ళినావా?
లేదు,
ఆ? Prabhas అన్న ఏమైనా ఫుడ్ తినట్టినరా?
ఇంకేమేం
Prabhas అన్న ఫుడ్ ఎందుకు తినబెడతారు?
అంటే షూటింగ్లో మూవీ టీంకి తెచ్చిస్తారంట Prabhas వాళ్ళ టీం, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫుడ్ వస్తుందంట
అందరికీ ఫుడ్ పెడతారంట.
ఆహా, మా షూట్ అప్పుడైతే ఇలా ఏమి లేదు.
అలా. ఓకే.
ఉమ్, Prabhas ఎంత అవుతుంటాడు?
ఓ చాలా
ఎంత అవుతుంది?
అలా చూసేదాన్ని నువ్వు?
ఇలానే చూసేదాన్ని మాట్లాడేటప్పుడు
సీన్ చేసేటప్పుడు ఎట్లా చెప్తుండే? ఇలా చూస్తుండేనా, ఇలా చూస్తున్నానా?
కూర్చొని. ఇంకా సీన్ చెప్పను మీకు, మీరే చూడాలి. అది సీన్ చెప్తే ఎలా లీక్ అయిపోద్ది.
ఓకే ఓకే
ఇంకా సలార్ ఇంకా ఏం చేస్తున్నావు, ఏ మూవీ చేస్తున్నావు చెప్పు ఒకసారి.
Prabhas అన్నదే రాజా డిలక్స్ అని కొత్త మూవీ మారుతి గారు డైరెక్ట్ చేస్తున్నారు కదా, అది చేస్తున్నాను. అండ్ నాగార్జున సార్తో ఒక కమర్షియల్ యాడ్ చేస్తున్నాను అన్నపూర్ణ స్టూడియోస్ది.
ఓకే.
ఓకే.
ఇంకా ఇంకేం మూవీ చేస్తున్నారు?
ఇంకా ఇంద్రజాలం కూడా చేస్తున్నాను
సో
అందులో ఎలా ఉంటుంది మీ క్యారెక్టర్?
రీసెంట్. అందులో నా క్యారెక్టర్ దయ్యం అంతే, అంతే చెప్తాను, ఇంకేం చెప్పను.
ఏం?
Prabhas Prabhas అన్నకి ఏమన్నా చెప్తావా స్వీట్గా?
Prabhas అన్నక డార్లింగ్ అన్న, I really love you, lots of love అన్న.
Okay, thank you.
Okay, thank you.